నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివరిలో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా, అలాగే ఒక లైక్. ఇండియా చెప్తే ప్రపంచం వింటుంది. శత్రుత్వంతో ఎవరు ఏమీ సాధించలేరు, మోదీ. టెర్రరిస్టులకు పాకిస్తాన్ అడ్డాగా మారింది. స్నేహం కోసం ప్రయత్నించిన ప్రతిసారి మోసమే ఎదురైంది. విమర్శలను స్వాగతిస్తా, అది ప్రజాస్వామ్యం ఆత్మ. నా బాల్యమంతా పేదరికంలోనే గడిచింది. ట్రంప్ ఎంతో ధైర్యవంతుడు, ముక్కుసూటి వ్యక్తి. చైనాతో అసమ్మతికి బదులు చర్చలకే మా ప్రాధాన్యం. అమెరికా పాడ్కాస్టర్ లెక్స్ ఫ్రిడ్మన్తో ప్రధాని. శాంతి సామరస్యం గురించి ఇండియా చెప్తే ప్రపంచం వింటుందని ప్రధాని మోదీ అన్నారు. గౌతమ్ బుద్ధుడు, మహాత్మా గాంధీ లాంటి మహనీయులు పుట్టిన నేల భారత్ అని వివరించారు. ఇండియా పాకిస్తాన్ మధ్య శాంతి స్థాపనకు ప్రయత్నించిన ప్రతిసారి శత్రుత్వం మోసమే ఎదురైందని అన్నారు. ప్రజలంతా శాంతి కోరుకుంటున్నారని, హింసతో అందరూ అలసిపోయారని తెలిపారు. టెర్రరిస్టుల దాడుల్లో ఎంతోమంది అమాయక చిన్నారులు ప్రాణాలు కోల్పోయారని, ద్వైపాక్షిక సంబంధాలు మెరుగుపరచుకోవడం కోసం పాకిస్తాన్ లీడర్షిప్ పైనే ఆధారపడి ఉంటుందని స్పష్టం చేశారు. తాను విమర్శలను స్వాగతిస్తానని తెలిపారు. అది ప్రజాస్వామ్యం ఆత్మ అని విశ్వసిస్తున్నట్లు చెప్పారు. టెర్రరిజానికి పాకిస్తాన్ కేంద్రంగా మారిందని ఆరోపించారు. అమెరికాకు చెందిన కంప్యూటర్ సైంటిస్ట్ పాడ్ కాస్టర్ లెక్స్ ఫ్రిడ్మన్తో ప్రధాని మోదీ అనేక అంశాలపై మాట్లాడారు. పెద్దాపూర్ మల్లన్నకు 60,000 బోనాలు. స్వామి దర్శనానికి లక్షల్లో తరలివచ్చిన భక్తులు. మల్లన్నకు పట్నాలు వేసి నిలువెత్తు బంగారం సమర్పణ. జగిత్యాల జిల్లా పెద్దాపూర్లో మల్లన్న ఆలయం చుట్టూ బోనాలతో ప్రదక్షిణలు చేస్తున్న భక్తులు. నేడు అసెంబ్లీలో బీసీ బిల్లు. ప్రభుత్వం అసెంబ్లీలో సోమవారం కీలక బిల్లులను ప్రవేశపెట్టనుంది. బీసీలకు 42% రిజర్వేషన్లు, ఎస్సీ వర్గీకరణ బిల్లులను సభలో ప్రవేశపెట్టనుంది. బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రెండు బిల్లులను వేర్వేరుగా పెట్టనుంది. నైట్ క్లబ్లో మంటలు, 59 మంది మృతి. యూరోప్లో నార్త్ మసిడోనియాలో నైట్ క్లబ్లో మంటలు చెలరేగి 59 మంది చనిపోయారు, 155 మందిని గాయపడ్డారు. కోకాని సిటీలో పల్స్ నైట్ క్లబ్లో శనివారం అర్ధరాత్రి ఘోరం జరిగింది. ఐఎస్ఎస్తో క్రూ డ్రాగన్ అనుసంధానం. ఐఎస్ఎస్తో చిక్కకపోయిన సునీత విలియమ్స్, బూచ్ విల్మోర్ను తిరిగి భూమి మీదకు తీసుకొచ్చేందుకు బయలుదేరిన స్పేస్ క్రాఫ్ట్ కూడా డ్రాగన్ ఐఎస్ఓతో అనుసంధానమైంది. బెట్టింగ్ యాప్స్కు 1000 మంది బలి. గత ఏడాది రాష్ట్రంలో ఇది పరిస్థితి. ఆ యాప్స్కు వ్యతిరేకంగా మొదలైన సోషల్ వార్.
బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్న ఇన్ఫ్లుయెన్స్లో మొదట కొంత లాభాలు చూపి ఆపై ముంచుతున్న మోసగాళ్లు, ఉచ్చులో చిక్కుకొని జీవితాలు చాలిస్తున్న యువత. ఈ దందాపై నా అన్వేషణ రామబాయి వంటి నెటిజన్లు పోరాటానికి మద్దతుగా నిలిచిన ఐపీఎస్ ఆఫీసర్ సజ్జనార్. ట్రెండింగ్లో say no to betting apps. Betting యాప్స్ను promote చేసే వాళ్ళపై చర్యలకు సర్కార్ ఆదేశం. 100 రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే చాలు, నిమిషాల్లో వ్యవధిలో వేల రూపాయలు మన అకౌంట్లో చూపెడతారు. కూర్చున్న దగ్గరనే అది గంటల్లో లక్ష అధికారి కావచ్చునని, కోటీశ్వర్లు అయి ఉండొచ్చునని మనకు ఎక్కలేని ఆశలు చూపెట్టి ఉచ్చులోకి దింపుతారు. బానిసలుగా మార్చేసుకుంటారు. జేబులు ఖాళీ చేసి ఇల్లు గుల్లా చేసి మన బతుకులను రోడ్ల మీదకి ఈడుస్తారు. ఇది బెట్టింగ్ యాప్స్ దందా. ఇప్పుడు ఏ గల్లీలో చూసినా, ఏ అడ్డాలో చూసినా యువత వీటి చుట్టే తిరుగుతున్నారు. సెల్ ఫోన్ యాప్స్ డౌన్లోడ్ చేసుకొని బెట్టింగ్ కాయడం, గేమ్స్ ఆడడంపై గంటలు గంటలు టైం వెచ్చిస్తున్నారు. యూట్యూబర్ ఎస్ఎస్ఐపై కేసు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నట్లు గుర్తింపు. బాధితుడి ఫిర్యాదుతో సైబరాబాద్ సైబర్ క్రైమ్ పోలీసుల చర్యలు. కేసీఆర్ పాపాల భైరవుడు, రాష్ట్రాన్ని జలగల పట్టి పీడించిండు. ఆయన తెలంగాణ జాతిపిట్ల ఎట్లయితాడు? ప్రజల కోసం సర్వం ధారపోసిన లక్ష్మణ్ బాపూజీనో జయశంకరునో జాతిపిత అవుతారు. జనగామ సభలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. కేసీఆర్ నోరు తెరిస్తే అబద్ధాలే. ధనిక రాష్ట్రాన్ని దివాలా తీయించిండు. ఆయన చేసిన అప్పులకు ఒక్క ఏడాది 1,53,000 కోట్ల కట్టినం. 19, 20 తారీఖులో పాపాల చిట్టా విప్పుతా. ఇది ఇంటర్ వల్లే అసలు కథ ముందుంది. అధికారం పోతే బయటకు ఎందుకు రాడు? 80,000 పుస్తకాలు చదివిన విజ్ఞాన కానీ జనం కోసం ఆ విజ్ఞానం పంచొచ్చు కదా. ముఖం చెల్లక పిల్లకాకులను ఉసిగొల్పుతున్నారని విమర్శ. నోరు తెరిస్తే అబద్ధం చెప్పడమే కేసీఆర్ పని అని 10 ఏళ్లు తెలంగాణను జలగల పట్టి పీడించారని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. ధనిక రాష్ట్రాన్ని అప్పచెప్తే దివాలా తీయించారని, అప్పుడు ముఖం చెల్లక ఫామ్ హౌస్లో కూర్చొని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఉసిగొల్పుతున్నారని విమర్శించారు. హరీష్ రావు అంటాడు చంద్రశేఖరరావు తెలంగాణను జాతిపితనట. నోరు తెరిస్తే అబద్ధాలు చెప్పేటోడు తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకున్నాడు, వందల ఎకరాలు ఫామ్ హౌస్ను కట్టుకున్నాడు, అడ్డగోలుగా లక్షల కోట్లు సంపాదించినోడు, టీవీలు పేపర్లు పెట్టుకొని అబద్ధాలు ప్రచారం చేస్తాడు ఎట్లయితాడు జాతిపిత? కేసీఆర్ జాతిపిత కాదు, పాపాల భైరవుడు అని వ్యాఖ్యానించారు. తెలంగాణ కోసం సర్వం ధారపోసి కొట్లాడిన కొండా లక్ష్మణ్ బాపూజీనో ప్రొఫెసర్ జయశంకరు తెలంగాణకు జాతిపిత అవుతారు. కానీ తెలంగాణను జలగలాగా పట్టి పీడించిన జనం రక్తం తాగిన కేసీఆర్ ఏనాటికి కాలేరు ఆయన పేర్కొన్నారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్ శివారు శివునిపల్లి వద్ద ఆదివారం జరిగిన భారీ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. 800 కోట్ల పైచిలుకు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అధికారం పోతే బయటకు ఎందుకు రారని, బయటకు రానప్పుడు ప్రతిపక్ష హోదా ఎందుకని, 58 లక్షల జీతం ఎందుకని కేసీఆర్ను ప్రశ్నించాడు. ఎమ్మెల్యేగా, ప్రతిపక్ష నేతగా 15 నెలల్లో కేసీఆర్ 58 లక్షల జీతభత్తాలు తీసుకున్నాడు. బయటికి రానోడికి, అసెంబ్లీ రానోడికి ఎందుకు జీతం? దీనిపై ప్రజల్లో ఆలోచించాలి. 80,000 పుస్తకాలు చదివిన విజ్ఞాని గని అని చెప్పుకుంటాడు కదా, మరి ఆ విజ్ఞానాన్ని తెలంగాణ కోసం ఎందుకు ఉపయోగించడని, బయటకు ఎందుకు రాడని ఆయనను నిలదీశారు. 42 డిగ్రీలు దాటిన ఎండ, దడ పుట్టిస్తున్న వడగాల్పులు. ఆసిఫాబాద్లో అత్యధికంగా 42.4 డిగ్రీల టెంపరేచర్. మరో 9 జిల్లాల్లో 41 డిగ్రీల కన్నా ఎక్కువే. ఈ నెల 21, 22 తేదీల్లో తేలికపాటి వర్షాలకు ఛాన్స్. ఆదివారం మధ్యాహ్నం నిర్మానుష్యంగా హైదరాబాద్లో ట్యాంక్ బండ్ రోడ్. 30 ఏళ్లకే BP, sugar. NCD clinics screening టెస్టులో వెల్లడి. 3 నెలల్లో 1.22 లక్షల మందికి పరీక్షలు, 26,000 మందికి బీపీ, 43,000 మందికి డయాబెటిక్. కొత్తగా డయాబెటిక్ క్లబ్లో 20,000 మంది చేరిక. 3 నెలల్లో 16% మందికి షుగర్. ఎన్సిడి క్లినిక్స్లో మొత్తం 1.20 లక్షల మందికి స్క్రీనింగ్ చేయగా అందులో పిహెచ్సిల నుంచి రెఫర్ చేసిన 43,000 మందికి ఇప్పటికే షుగర్ ఉన్నట్లు నిర్ధారణ అయింది. వారంతా చికిత్స తీసుకుంటున్నారు. వీరు కాకుండా ఈ 3 నెలల్లో మరో 20,000 మందికి కొత్తగా డయాబెటిక్ క్లబ్లో చేరడం ఆందోళన కలిగిస్తుందని స్క్రీనింగ్ చేసిన 1.20 లక్షల మందిలో దాదాపు 16% మంది కొత్తగా షుగర్ వ్యాధి నిర్ధారణ అయిన వారిలో ఉన్నారు. వీరే కాకుండా 8,400 మంది కొత్తగా హైపర్ టెన్షన్ క్లబ్లో చేరారు. షుగర్, బీపీ రోగుల సంఖ్య పెరుగుతుండడంతో ఆందోళన కలిగిస్తుంది. అలాగే క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులో అనుమానిత కేసులు బయటపడుతున్నాయి. 73,000 మందికి ఓవర్ స్క్రీనింగ్ టెస్టులు చేయగా 890 మందికి ప్రాథమికంగా క్యాన్సర్ను నిర్ధారించారు. బ్రెస్ట్ క్యాన్సర్కు సంబంధించి 37,000 మందికి స్క్రీనింగ్ టెస్టులు చేయగా 336 మందికి, 30,000 మందికి గర్భాశయ క్యాన్సర్ స్క్రీనింగ్ చేయగా 350 మందికి పైగా ప్రాథమికంగా క్యాన్సర్ నిర్ధారణ అయింది. వీరికి తదుపరి పరీక్షలు నిర్వహించి చికిత్స అందించనున్నారు. ప్రజాపాలన అంటే అప్పులు చేసుడా? 15 నెలల్లో 1.5 లక్షల కోట్లు అప్పులు చేశారు కిషన్ రెడ్డి. అప్పులు అవినీతిలో గత కేసీఆర్ సర్కార్తో కాంగ్రెస్ ప్రభుత్వం పోటీ. డీలిమిటేషన్ ఎన్ఈపై కాంగ్రెస్, డిఎంకే దివాలాకు రాజకీయాలు చేస్తున్నాయని ఫైర్. కేసీఆర్ జాతిపిత, రేవంత్ బూతుపిత. అసెంబ్లీలో రేవంత్ భాష బూత్ సినిమా స్క్రిప్ట్లా ఉంది హరీష్ రావు. కృష్ణాలో హక్కుగా రావాల్సిన నీళ్ల కోసం కేసీఆర్ కృషి చేశారు. 70% నీటి వాటాలకు మార్గం సుగమం చేశారని వెల్లడి.
పాక్ ఆర్మీ కాన్వాయ్పై సూసైడ్ అటాక్, 11 మంది సైనికులు మృతి, 90 మందిని చంపేశామన్న బలూచ్ మిలిటెంట్లు. భారీగా పేలుడు పదార్థాలతో నిండిన వెహికల్తో కాన్వాయ్లో బస్సును ఢీకొట్టిన సూసైడ్ బాంబర్. ఒక బస్సు తునాతునకలు, తీవ్రంగా దెబ్బతిన్న మరో రెండు. పేలుడు తర్వాత వెహికల్స్పై టెర్రరిస్టుల కాల్పులు. పాకిస్తాన్లో ఒక్కరోజే 19 చోట్ల దాడులు. పేలుడు ధాటికి ధ్వంసమైన బస్. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. సునీత విల్మోర్ల తిరుగు ప్రయాణానికి మార్గం సుగమం. అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి ప్రవేశించిన క్రూ 10 వ్యోమగామాలు. ఐఎస్ఎస్లోకి చేరుకున్న వ్యోమగామాలతో సంతోషాన్ని పంచుకుంటున్న సునీత విలియమ్స్. నలుగురు వ్యోమగాములతో నింగిలోకి పయనమైన స్పేస్ ఎక్స్ వ్యోమనౌక క్రూ డ్రాగన్ ఆదివారం విజయవంతంగా భూకక్షలోకి అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఐఎస్ఎస్లతో అనుసంధానమైంది. దీంతో 9 నెలలుగా అక్కడే చిక్కుకుపోయిన భారత సంతతికి చెందిన సునీత విలియమ్స్, మరో వ్యోమగామి బూచ్ విల్మోర్లు కొద్ది రోజుల్లో భూమికి తిరిగి రానున్నారు. వీలు కలుగుతుంది. క్రూ 10 మిషన్లో భాగంగా శనివారం అమెరికాలో కేప్ కెనావెరల్ అంతరిక్ష కేంద్రం నుంచి క్రూ డ్రాగన్లో నలుగురు వ్యోమగాములు నింగిలోకి పయనమైన సంగతి తెలిసిందే. ఇందులో అమెరికాకు చెందిన మెక్లెయిన్, నికోల్ అయర్స్, జపాన్ వ్యోమగామి టాక్యా ఒనిషా, రష్యాకు చెందిన కిరిల్ పెస్కోలు ఉన్నారు. 2024 జూన్ 5న ప్రయోగించిన బోయింగ్ వ్యోమనౌక స్టార్ లైనర్లో సునీత, విల్మోర్లు ఐఎస్ఎస్కు చేరుకున్నారు. ప్రణాళిక ప్రకారం వీరు వారం రోజులకే భూమికి చేరుకోవాల్సి ఉంది. అయితే స్టార్ లైన్తో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వ్యోమగామాలు లేకుండానే అది భూమికి తిరిగి వచ్చింది. నాటి నుంచి సునీత, విల్మోర్లు ఐఎస్లో చిక్కుకుపోయారు. అప్పులు, అవినీతిలో కేసీఆర్తో రేవంత్ పోటీ. డీలిమిటేషన్పై కాంగ్రెస్, డీఎంకేలది దివాలా కోరుతనం. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శలు. పాక్తో శాంతికి ప్రయత్నిస్తే ద్రోహం ఎదురైంది. ద్వైపాక్షిక సంబంధాలు మెరుగు బాధ్యత పొరుగు దేశంపైనే ఉంది. దేశమే ప్రధానమని ఆర్ఎస్ఎస్ బోధిస్తుంది. ఫ్రీడ్మాన్కు ఇచ్చిన బ్రాడ్కాస్ట్ ముఖాముఖిలో ప్రధాని మోదీ. నేడు శాసనసభలో రెండు చారిత్రాత్మక బిల్లులు. ఎస్సీ వర్గీకరణ, బీసీలకు 42% రిజర్వేషన్లు. సామాజిక న్యాయాన్ని కాంక్షిస్తూ ప్రవేశపెట్టనున్న ప్రభుత్వం. కేసీఆర్ చట్టా విప్పుతా. ఆయన కుటుంబం 1,00,000 కోట్లు దోచుకుంది. ప్రజలకు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి తెలియాలి. అసెంబ్లీలో వివరిస్తా. ఆదాయం తగ్గిన సంక్షేమం పథకాలను అమలు చేస్తున్నాం. స్టేషన్ గన్పూర్ ప్రజాపాలన ప్రగతిబాట సభలో సీఎం రేవంత్ రెడ్డి. 630 కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి.
ధనిక రాష్ట్రమైన తెలంగాణను కేసీఆర్ కుటుంబం అప్పుల ఊబిలోకి కూరుకుపోయేలా చేసింది. తెలంగాణ ఏర్పడినప్పుడు అప్పులకు నెలకు 500 కోట్లు చెల్లిస్తే ఇప్పుడు 6,500 కోట్లు చెల్లిస్తున్నాం. ఒక్క ఏడాదిలో అసలు వడ్డీ కింద కట్టిన మొత్తం 1.53 లక్షల కోట్లు. ఆ సొమ్ము నా చేతిలో ఉంటే రాష్ట్రాన్ని 30 లక్షల మంది నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు కట్టించేవాడిని. 75 లక్షల మంది రైతులకు సంపూర్ణ రుణమాఫీ చేసేవాడిని. నార్త్ మసిడోనియా నైట్ క్లబ్లో ఘోరం అగ్ని ప్రమాదంలో 59 మంది మృతి, 158 మందికి గాయాలు. రెండోసారి అధికారం మీ కలే, మీపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, భాషను కలుషితం చేసింది మీరు, సీఎం రేవంత్ రెడ్డిపై హరీష్ రావు మండిపాటు. కనుల పండుగ బోనాల సంబరం, శివసత్తుల పూనకాలు, డప్పు చప్పులు, పోతరాజుల విన్యాసాలు కిక్కిరిసిన భక్తుల నడుమ జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్లో మల్లన్న బోనాల సంబరం అంబరాన్ని అంటింది. జాతరలో ప్రధాన ఘట్టమైన బోనాల ప్రదక్షిణ ఆదివారం సాయంత్రం గంటన్నర పాటు కన్నుల పండుగ సాగింది. స్వామివారికి భక్తులు సుమారు 70,000కు పైగా బోనాలు సమర్పించినట్లు అంచనా. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆయన ఆలయ పరిసరాలు మల్లన్న నామస్మరణతో మారుమోగాయి. అక్రమ పహానీలు సృష్టించి లక్షలు వసూలు చేసి ధరణిలో నమోదుకు దందా, తహసీల్దార్ ఇద్దరు ఆర్ఐలు సహా 7 అరెస్ట్. భూ రెవెన్యూ దస్త్రాలకు ఆధారమైన అక్రమ పహానీలను ట్యాంపరింగ్ చేసి సృష్టించి లక్షలు వసూలు చేసిన వ్యవహారంలో తహసీల్దార్ ఇద్దరు ఆర్ఐలతో పాటు మరో నలుగురు వ్యక్తులు అరెస్ట్ అయిన ఘటన సూర్యాపేట జిల్లా మోతే మండలంలో ఆదివారం చోటు చేసుకుంది. మోతే మండలం రెవెన్యూ కార్యాలయంలో జరిగిన అక్రమ వ్యవహారం జిల్లా కలెక్టర్ తేజస్ నందా లాల్ పవార్ తనిఖీలో వెల్లడైంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పహానీలు ట్యాంపరింగ్ జరిగిందంటూ మోసం చేసిన తహసీల్దార్. భగీరథ కష్టాలు, నిర్వహణ మరమ్మతులకు నిధుల కొరత, 650 కోట్ల ప్రతిపాదనలు పెండింగ్, గ్రామీణ నీటి సరఫరాకు ఇక్కట్లు. ఇది వరంగల్ జిల్లా గురిజాలలో తాగునీటి సరఫరా కోసం నిర్మించిన బావి. దీని నుంచి నీటి ట్యాంకు వరకు పైపులైన్ సైతం వేశారు. కానీ ట్యాంకుకు అనుసంధానం చేయకపోవడంతో 40 లక్షలతో చేపట్టిన పనులు నిరుపయోగంగా మారాయి. ఈ గ్రామానికి మిషన్ భగీరథ ద్వారా నీరు సరఫరా కాక జనం ఇబ్బందులు పడుతున్నారు.